Hi hello friends, welcome to Vijay all round blogs. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే వనపర్తిలో రెడ్ అలర్ట్ పెట్టారు. అది దేనికోసం అనేది మీకు ఒకసారి వీడియో చూపిస్తా చూడండి. మన ఆర్టీఓ ఆఫీస్ దగ్గర పరిస్థితి ఎలా ఉందో ఒకసారి.
అండ్ ఇంకోటి త్రీ డేస్ అవుతుంది ఫుల్ వర్షాలు అయితే పడుతున్నాయి. సో మన ఆర్టీఓ ఆఫీస్ ముందర ఫుల్ రోడ్ అయితే నీళ్ళు ఫ్లోయింగ్ అవుతుంది. ఫస్ట్ టైం చూస్తున్నా ఆర్టీఓ ఆఫీస్ ముందర, చూడండి ఒకసారి.
దాని తర్వాత ఇంకో వెరైటీ ఏంటంటే ఇక్కడ రోడ్ సైడ్ చేపలు పడుతున్నారు, అది కూడా చూపిస్తాం వీలైతే చూ చూడండి ఒకసారి.
అది కూడా చూపిస్తా చూడు. వనపర్తి టు కొత్తకోట రోడ్డు సైడ్ లో చేపలు పడుతున్నారు చూడండి ఒకసారి. పైకెట్టు కొంచెం. ఆ కార్లు చూడు ఎలా వస్తున్నాయి, భయపడుతున్నారు ఆల్మోస్ట్ అందరు అయితే.
ఒక్కసారి ఇటు సైడ్ వాటర్ చూడండి మొత్తం.
ఒకసారి రైట్ చూపించు, మన జాతరకి వెళ్ళే రోడ్డు ముందుకెట్టు. అసలు ఇక్కడ ఇది ఆర్టీఓ ఆఫీస్ ప్లేస్ ఎగ్జాక్ట్గా వచ్చేసి ముందర ఇంకా ఎక్కువ ఉంది ఫ్లోయింగ్. అసలు వనపర్తి మొత్తం రెడ్ అలర్ట్ చేసిండ్రు. అండ్ ఇంకోటి అవతల సైడ్ ఇంకా ఎక్కువ అయిపోయింది, నాగర్ కర్నూలు రోడ్లో ఇంకా ఎక్కువ ఉంది వాస్తవంగా చెప్పాలంటే. సో ఇప్పుడు మనం ఆ నెక్స్ట్ ప్లేస్ దగ్గరకి అయితే రోడ్ సైడ్ లోనే చేపలు పడుతున్నారు, ఆ ప్లేస్ మీకు చూపిస్తాను. బట్ చిన్న ఇక్కడ మెకానిక్ షాప్ దగ్గరికి ఒక చిన్న వర్క్ ఉంది, చూసుకొని వెళ్ళిపోయేది.
ఒక చిన్న వర్క్ ఉంది, కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ జూమ్ వస్తుందా బయట? అంత దూరం రాదు కదా, అది మొత్తం చెరువులాగా అయిపోయింది, జూమ్ రాదు కదా అంత దూరం.
అంతగానో రాత్రి. వావ్, రోడ్లో ఈ రకంగా రావడం చూడడం కూడా ఫస్ట్ టైం. శివ ఎప్పుడన్నా వాష్రూమ్కి ఇబ్బంది అయిపోతే ఇక్కడ పట్టుకోవచ్చు సడన్గా లేనప్పుడు అయితే ఉంటుంది. క్లైమేట్ కూడా అయితే మామూలుగా లేదు అసలు, వర్షం అయితే ఫుల్ పడుతుంది కాబట్టి. అండ్ ఇంకో
మా ఊరు రోడ్ రోడ్ వ్యూ ఇంత మంచిగా ఉంటుంది అని చెప్పేసి మేము కూడా ఇప్పుడే ఎక్స్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం.
మాకు ఇప్పుడే తెలుసు,
ఇదే ఇక్కడ నుంచి స్టార్ట్ చూడండి, ఇక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది
ఇక్కడ నుంచి షార్ట్ రోడ్ సైడ్ లో చేపలు అయితే పడుతున్నారు. మామూలుగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రోడ్ సైడ్ లో ఇదైతే నార్మల్గా ఉంది కొంచెం అని.
ఇక్కడ చిన్న కానీ ఇటు నుంచి స్టార్ట్ చూడండి, ఇంకా యుద్ధం స్టార్ట్ చేసి ఆల్రెడీ.
అక్కడ మీకు ముందర వెహికల్స్ కనబడుతున్నాయి అన్ని, అందరు చేపలు పట్టేటోళ్ళే రోడ్ సైడ్ లో. సో ఒకసారి చూడండి,
ఇక్కడ చూపి, ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్ చూపి, ఇంకా బండి వస్తుంది.
కనబడుతున్నారా గాయస్? ఇక్కడ చేపలు అయితే పట్టేస్తున్నారు, ఒకసారి చూడండి.
అలా చేపలు ఎగురుతున్నాయి ఆల్రెడీ.
రోడ్ సైడ్ లో ఫిషింగ్ అయితే చేస్తున్నారు. అది వనపర్తి టు కొత్తకోట రోడ్లో
అది అది మళ్ళా ఏమంటారు పొలాలుల్లా.
పొలాల్లో చెట్ల మధ్యలో ఒకసారి చూడండి. ఇంకా ముందు చాలా మంది ఉంటారు. రోడ్ సైడ్లో పట్టుకోవడం అనేది అసలు నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఎగ్జాక్టింగ్ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. ఇక్కడ వెహికల్ ఆపి మేము కూడా కిందకి దిగి ఒకసారి అయితే చూపిస్తారు చూడండి.
నాకు తెలుసు నాకు తెలిసి వాళ్ళు కూడా ఫస్ట్ టైం పడుతుంటారు చేపలు రోడ్ల పైన.
మేబీ వాళ్ళు కూడా ఫస్ట్ టైమే పడుతుంటారు అనుకో. ఇక్కడ చూడండి కార్లు అయితే అన్నీ ఆగిపోయి ఆపేసేసారు, ఎందుకంటే వాళ్ళు చేపలు దొరుకుతాయనేమో మరి. ఇదో రోడ్ అయితే మునిగిపోయింది చూడండి గాయస్ మొత్తం.
అక్కడ చూడు ఎన్ని చేపలు పడుతున్నాయి, ఆ వలలో కనిపిస్తున్నాయి.
అక్కడ చూడు వర్షం వలలో చేపలు పడుతున్నారు, ఒకసారి చూసేద్దాము, దిగి చూపిస్తాను ఒకసారి చూడండి.
జూమ్ చేస్తా
మనం కార్ సైడ్ కాపేద్దాము, let's parking వేసేద్దాము. అండ్ తర్వాత ఇంజన్ ఆఫ్ చేద్దాం.
ఇంజన్ ఆఫ్ చేద్దాం.
ఓకే రైట్ గైస్, కిందకి దిగేసి చూపిస్తాను. వావ్, వన్ సైడ్ రోడ్ అయితే క్లోజ్ అయిపోయింది మొత్తానికి. శివ ఫ్లోయింగ్ ఫుల్ ఉందిరా, మన కార్లో అర్థం కాలే కానీ
ఇంకా మనం ఏమంటారు రిటర్న్లో కొంచెం తగ్గినా పోయేటప్పుడు ఇంకా ఫుల్ ఉండిందిరా.
ఫ్లోయింగ్ ఫుల్ ఉంది.
అరే వాడు మొత్తం జిట్లు ఇస్తాడు రా వాటర్ కారు వాడు.
సార్ అరే వాళ్ళ దగ్గరకు పోయి తీసుకుంటే బాగుండు. నాకు కాళ్ళు అందుతుంది, ఒకసారి నువ్వు ఆడికి వెళ్ళేసి పడుతుంది.
పోలేను అంత దూరం, నేనే పోతా. ఎందుకు అవసరమా లోపలికి అవసరం అంటే
అవును దొబ్బేస్తుంది కదా,
వాళ్ళకంటే ఏడో గుంతలు ఉన్నాయి ఉన్నాయి అన్నీ తెలుసు, మనకేం తెలియదు.
చూద్దాం రా, రిస్కే పెట్టుబడి. బ్రో పడుతున్నాయా చేపలు?
పడుతున్నాయి.
అమ్మేస్తున్నారా?
ఇక అమ్ముతున్నాం వచ్చిన వాళ్ళకు.
ఎంత అమ్ముతున్నారు కేజీ?
కేజా ఎట్లా వస్తే అట్లాగా, ఎట్లా వస్తే అట్లా.
ఎట్లా వస్తే అట్లా. అంటే మీరు ఎంత అనుకుంటున్నారు ఒక ప్రైజు?
ఐదు వందకు కేజీన్నర రెండు కిలోలు. రెండు కేజీలు వేసుకొని తీసుకో, రెండున్నర అయినా వేసుకోండి, ఏముంది వంద రూపాయలు పెద్ద లెక్కేం కాదు. తాజా మళ్ళీ ఆడ దొరుకుతారా? పది ఐదు చేప ఎక్కువ చేస్తాం.
ఐదు చేపలు ఎక్కువనే చేస్తారా? బంపరా ఆఫరా? ఎంత ఎంత ఉన్నాయన్నా? అసలు అన్నీ కొట్టుకొస్తున్నట్టున్నాయి ఇక.
ఎదురెక్కితే ఎదురొచ్చినాయి, ఎదురెక్కి వస్తున్నాయి.
ఆ అవతల చెరువుల నుంచి వస్తున్నాయి మొత్తం.
అక్కడ చెరువు నుంచి ఇక్కడ ఈ చెరువు నుంచి
ఓకే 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 తీసుకున్నా మెల్లగా బ్రో.
అట్లా. ఆడుకోండి వాళ్ళు పెద్ద పెద్ద తీసుకొని చిన్న చిన్న ఇచ్చే ఇచ్చేస్తారు వాళ్ళు.
ఎక్కడ
ఆడ ముందరుకోండి, ఆడ ముందర సగం పట్టినాము, సగం వాళ్ళు ఇచ్చేసారు.
ఇవన్నీ ఫ్రీగా ఇచ్చేసారా?
అంటే వాళ్ళు పడతారు.
ఏంటిది
పట్టినాక తీస్తారు. ఏంటివి?
శివ
ఓ మెల్లగా మెల్లగా మెల్లగా.
ఆడుకోదాం.
మరి బండి ఎందుకు ఇంకా? బండి ఎందుకురా? ఈ నుంచి ఈడికి కారు తీస్తే పలిచింది అనుకుంటారు. ఇప్పుడే చేపలు అయితే కొనేసుకున్నాం మనం. విజయ్ ఏం చేస్తుండే ఒక్కసారి చూడండి మీరు. విజయ్ ఏం చేస్తున్నావు విజయ్?
చేపలు పడుతున్నాయి కనబడతలేదా? అదో అన్న వాళ్ళు ఇచ్చిండ్రు, అన్న వాళ్ళని చూపి.
ఇగమ్మా ఇది, ఇగో ఇది.
మామూలుగా లేదు. This is fishing game. ఇది పక్కల రోడ్ వచ్చేసి మన వెహికల్ అయితే అక్కడ ఉంది. హాయ్ బ్రోస్, చేపలు గట్టి పట్టుకున్నట్టు నువ్వు.
వీడియో చేసినట్టు
యూట్యూబ్
యూట్యూబ్ చూస్తున్నా, యూట్యూబ్ ఉంది ఛానల్ నీకు?
ఉందిరా. అదే తెలియదారా ఇంత మాట అంటే ఉందిరా. ఓపెన్ చేయి.
యూట్యూబ్ చూడలేను, నాకు ఎంతవరకు నా వాట్సాప్ స్టడీ వచ్చి చూస్తాను.
మస్తాను పెట్టినా కదా స్టోరీ. బాబా నీ అంత జాగ్రత్త పరుడు ఎవరు ఉండరా.
ఈ అప్పుడు కాదు అట్లా మా పొద్దుగాల మేము కొత్తలోకి వానకి ఎట్లా మొత్తం.
Subscribe to Vijay all round blogs. ఒక త్రీ ఫోర్ పెద్ద అడుగు మనం తీసుకెళ్దాం. కాదు శివ, ఈడ చేపలు పడుతున్నారు అని చెప్పేసి రామ్లన్న రమేష్ మామ వీళ్ళు చూసిరు అనుకో షాక్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్ పక్కల మన దగ్గర చేపలు పడుతున్నారా అని చెప్పేసి అని.
లోపడిక మంచిగా మరి.
చూసి బ్రదర్, ఒక నాలుగైదు పెద్ద చేపలు ఇస్తే వెళ్ళిపోతాం కదా. ఇది యూట్యూబ్లో వస్తుంది బ్రదర్.
మీరు ధర్మేరు కొంచెం ఇది లింక్ నింటారు
ఏమో మరి
ధర్మాడు
ఎవరు?
ధర్మిటార్ని
ఆహా, I don't know, తెలీదు. మేము కొత్తగా స్టార్ట్ అయినాం.
అంటే సిల్వర్ వచ్చింది మనకి
ఓకే ఓకే,
మన గల్లీలో ఉంటుంది, మన గల్లీ మన గల్లీలో ఉంటుంది.
మనం ఇంకా సిల్వర్ దాకా అవ్వలేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాం. బ్రో ఒక విడత మాకు ఇవ్వచ్చుగా, మేము వెళ్ళిపోతాం. ఒక విడత ఇచ్చేసి వెళ్ళిపోతాం.
ఐదు
ఇక ఒకటే రౌండ్ కదా, ఇంతగానో పట్టుకుంటారు కదా.
అట్లా కూడా వేరే అన్నాడు అన్నారు రెండు చేసుకుంటున్నాడు కూడా అంటున్నాడు.
ఇక్కడ నాలుగు రెండు ఉల భాగాలు అంటే అనుకున్నాం, సరిపోనే సరిపో మా బాగా మా బ్యాచ్కు.
ఇవన్నీ పెద్దయిగా.
Bro thank you bro, thanks for giving fishes. Thank you. Subscribe to Vijay all round.
ముడి కట్టుకో, దమ్ముడి కట్టుకో.
అన్న అయితే మనకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే మనకు ఫ్రీగా ఇచ్చిన దాంట్లో అన్న వాళ్ళు పట్టుకున్నా కంటే మనకు ఫ్రీగా ఇచ్చినవి ఎక్కువ ఉన్నాయి చేపలు. పెద్ద అంతే.
ఓకేనా? మొత్తానికి డిక్కీ కంప్లీట్ చేసినాం.
రాత్రికి వాసన మంచిగా వస్తుంది రావా. Hi bros,
మేము యాక్చువల్గా విజువల్స్ రికార్డ్ చేద్దామని చెప్పేసి పోయి చేపలు అయితే వేసుకొచ్చుకున్నాం. చేపలు అంటే మామూలు కాదు, బ్రదర్ వాళ్ళు అయితే మనకు చాలా అంటే చాలా వేసి ఇచ్చారు, వాళ్ళకంటే మాకే ఎక్కువ వేసి ఇచ్చారు. యాక్చువల్గా చెప్పాలంటే అవి
ఆ వీడియో కూడా ఉంది, అందులో చూడండి మీరు ఒకసారి, వాళ్ళ సాంచి ఎంత ఉంది మా సాంచి ఎంత ఉంది అనేది మీ
వాళ్ళకంటే మేమే ఎక్కువ తీసుకున్నాం. అది ఇంకా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి అందరికి ఇస్తాం, మేము ఒక్కరమే ఏం తినము. So please do subscribe and share, like main మర్చిపోకండి.
అది మెయిన్ మర్చిపోకండి. అది మర్చిపోయినామంటే అంతే ఇంకా
కొంచెం కొంచెం మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. కొత్తగా స్టార్ట్ అయిన వాళ్ళకి సపోర్ట్ చేయండి అంతే. ఇంకా ఆల్రెడీ సిల్వర్ గోల్డ్ ఉన్న వాళ్ళకు ఎందుకు సపోర్ట్ చేయడం, అందుకని కొత్తగా స్టార్ట్ అయిన వాళ్ళకైతే సపోర్ట్ చేయండి.
అంతే.
అండ్ మా ఊరు ఎంట్రన్స్ అయితే ఇదే, ఒకసారి బ్యాక్ పెట్టు శివ. ఇదే మా ఊరు ఎంట్రన్స్. చాలా మందికి తెలుసు అనుకుంటాను, కొంతమందికి తెలియదు అనుకుంటాను. బట్ తెలియని వాళ్ళు మాత్రం చూడండి, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. సో
రాజపేటలో ఉన్న వాళ్ళు రాజపేట ఎంట్రన్స్ ఎట్లుంది అనేది ఫస్ట్ కామెంట్ చేయండి.
<laughs>
ఫస్ట్ రాజపేట వాళ్ళు చేస్తారు, వాళ్ళు అందరు చేస్తారు తర్వాత.
మా ఇంటికి ఇక్కడే మళ్ళీ లెఫ్ట్లో మళ్ళాలి ఇక్కడ.
కారు మాత్రం మంచి వాసన వస్తుంది బ్రో, చేపల వాసన.
లేదు బ్రో, కార్ వాష్ చేసి మంచిగా స్ప్రే కొట్టాలి, లేకపోతే ఇంకేం లే, కస్టమర్లు కట్టుకుంటారు.
కస్టమర్లు కక్కుకుంటారు, ఇంకేం లేదు.